సరిత విజయవంతం కై అన్ని రంగాల అన్ని సంఘాల కార్మికులు ఖమ్మం గల్లీ నుండి ఢిల్లీ కోట వరకు కూడా కదిలి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఒక సంఘ కార్మికులకు ముందుగా ఐఎఫ్టి తరఫున జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఇప్పుడు జరగబోయేది ఏంది జరుగుతుంది అంటే ఈ బీజేపీ పార్టీ మూడవసారి అధికారంలోకి వచ్చాక కార్మికులపై భారీ ఎత్తున ప్రమాదకరమైన నాలుగు చట్టాలు లేబర్ కోట్ల చట్టాన్ని తెచ్చింది ఆ చట్టాలని రద్దు చేయాలని చెప్పి మేము ఐపీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా గతంలో కూడా నలభై నాలుగు చట్టాలనిమిది చట్టాలుగా మార్చి ఆ చట్టాల నుంచి నాలుగు లేబర్ కోట్లను ప్రమాదకరమైన లేబర్ కోర్టులను చేసి మిగతా చట్టాలను అడ్రస్ లేకుండా చేసిన బీవిజి ప్రభుత్వాన్ని అడగ దొక్కల్ని ఈసారి వచ్చే ఎలక్షన్ సరే కార్మికులు మన ప్రజలు దానిని అంతం చేసే వరకు వదిలిపెట్టాలని చెప్పి ఐపీ డిమాండ్ చేస్తా ఉన్నాను అదే విధంగా రేపు మన అసంఘటిత కార్మికులు సంఘటిత కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఐఎఫ్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ప్రైవేటు సంస్థలు ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు సంస్థలకు ఉపయోగపన్నాడు అదే విధంగా కాల్చవుగా అమ్మ అమ్ముకుంటున్నాడు నరేంద్ర మోడీ ఇది కట్టు కాదు అని చెప్పి ఈ నరేంద్ర మోడీ చేస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు తిప్పికొట్టాలని చెప్పి ఐఎఫ్టీ తరఫున రాష్ట్ర కార్మిక అన్ని రంగాలకి మేము పిలుపునిస్తా ఉన్నాను కార్మికులను పిస్తూ పిలుపునిస్తా ఉన్నాను నా పేరు ఐఎఫ్టీ ఖమ్మం జిల్లా నాయకులు ఖమ్మం డిస్టిక్ బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీకి జిల్లా సెక్రటరీని ఈ జనరల్ స్ట్రైక్ లో మేము పార్టిసిపేట్ చేయడానికి ముఖ్య కారణం మా పన్నెండు డిమాండ్లు నెరవేర్చడం కోసం ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేస్తున్నాం అండ్ మెయిన్ విషయం ఏంటంటే లేబర్ కోడ్లనే రద్దు ఏవైతే లేబర్ చట్టాలని ఇప్పుడు అమలు చేద్దామని చూస్తున్నారో నాలుగు లేబర్ కోట్లుగా చేయాలని చూస్తున్నారో వాటిని వాటి రద్దు వాటిని రద్దు చేయాలి అది మా ముఖ్య డిమాండ్ మరి ఒక డిమాండ్ అవుట్ సోర్సింగ్ టెంపరీ ఎంప్లాయీస్ ఎవరిని కూడా రిక్రూట్ చేసుకోకూడదు బ్యాంకుల్లో అప్రెంటిస్ అని చెప్పేసి కొత్తగా ఒక క్యాడర్ని సృష్టించి దానికి ఒక వాళ్ళని ఒక సంవత్సరం పాటే ఉద్యోగం ఇచ్చి తర్వాత వాళ్ళని తీసేయడం ఇలాంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు తీసేయాలి ఇంకో మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటి అంటే పాత ఎన్పిఎస్ని రద్దు ఇప్పుడు ఇప్పుడున్న ని రద్దు చేసి ఓపిఎస్ ఓపీఎస్ పాత పెన్షన్ స్కీమ్ ఏదైతే ఉందో అది మా ఉద్యోగులందరికీ అమలు చేయాలి రెండు వేల పది తర్వాత జాయిన్ అయిన ఏ ఉద్యోగి కూడా పెన్షన్ లేదు అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ అనేది ఒక ఎంప్లాయీకి ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలిసిన విషయమే మరొక విషయం ఏంటి అంటే ఇప్పుడున్న ఎన్పిఎస్ ఏ విధంగా ఎంప్లాయీకి అరవై సంవత్సరాల తర్వాత ఉపయోగపడుతుంది అనేది ఎవరికి తెలియదు మరి ఒక విషయం ఏంటంటే రిక్రూట్మెంట్ బ్యాంకులో రిక్రూట్మెంట్ అస్సలు జరగట్లేదు మెయిన్ విషయం ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళని తీసుకోవడం వల్ల రిక్రూట్మెంట్ అనేది చాలా తగ్గించడం జరుగుతుంది కాబట్టి ఈ అన్ని డిమాండ్స్ ని మాకు నెరవేర్చాలి పన్నెండు అన్ని బ్యాంకులు అన్ని బ్యాంకులు ఖమ్మంలో ఉన్న అన్ని బ్యాంకులు స్ట్రైక్ లో పార్టిసిపేట్ జరుగుతుంది ఈ జనరల్ స్ట్రైక్ మా ఇక్కడికి వచ్చి ఉన్నారు ఈ యొక్క స్ట్రైక్ కి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క కామ్రేడ్ కి వందనాలు కామ్రేడ్స్ ఖమ్మం డిస్ట్రిక్ట్ బ్యాంక్ ఎంప్లాయీస్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ ఈ రోజు తలపెట్టిన జులై నైన్త్ దేశవ్యాప్త అనేది దాదాపు ఇండియాలో ఉన్న పదకొండు యూనియన్స్ లో పది యూనియన్స్ ఎక్సెప్ట్ బిఎంఎస్ పక్కన పెడితే పది యూనియన్లు ఈ రోజు సమ్మెలో పాల్గొంటున్నాయి దాంట్లో దానికి మద్దతుగా మా ఆల్ ఇండియా బ్యాంక్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కూడా ఈ సమ్మెలో పాల్గొంటుంది ఈ సమ్మెలో ముఖ్యంగా పన్నెండు డిమాండ్లు మేము ప్రభుత్వం ముందు పెట్టదలుచుకున్నాం అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ఇన్సూరెన్స్ ని బలోపేతం చేయాలి అంటే ఇక్కడ ప్రభుత్వ రంగ బ్యాంకుల్ని ఇన్సూరెన్స్ ని బలోపేతం చేయాలి అంటే ఈ రోజు ఇరవై నాలుగు పబ్లిక్ సెక్టార్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి పన్నెండు బ్యాంకులుగా చేశారు అంటే ఇక్కడ ఒక డిఫరెంట్ థాట్ ఏంటంటే బ్యాంకులన్నీ మర్జు చేయొద్దు అని ఒకవైపు అంటుంటే ఒకవైపు మేము చెప్తుంటే వాటిని మర్జు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇక్కడ ఇన్సూరెన్స్ ని విలీనం చేయండి అంటే సాధారణ అండ్ జీవిత బీమా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటిని విలీనం చేయండి అంటే వాటిని పట్టించుకోకుండా వాటి పెడచేవన పెడుతున్నాయి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓపిఎస్ అంటే ఇప్పుడు రెండు వేల పది తర్వాత ఎవరైతే జాయిన్ అయిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎన్పిఎస్ అంటే నేషనల్ పెన్షన్ స్కీమ్ దాన్ని స్టేట్ వైజ్ వచ్చేసి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అంటారు సో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది అది మాకు వద్దు ఓపిఎస్ అంటే నిర్దిష్టమైన పెన్షన్ స్కీమ్ కావాలని ఇక్కడ మేము కోరుకుంటున్నాము అదేవిధంగా సాధారణ అండ్ బీమా ఎవరైతే ప్రీమియం పే చేస్తున్నారో వాటి మీద జిఎస్టి ఏదైతే ఉందో ఆ ని రద్దు చేయాలని కూడా మేము ఇక్కడ అదే అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఉన్నాయో పదకొండు యూనియన్స్ ఏదైతే ఉన్నాయో అందరి డిమాండ్ అంటే మినిమం వేజెస్ అండ్ పర్మనెంట్ అండ్ టెంపరీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ ని రెగ్యులరైజ్ గా చేయాలని చెప్పేసి మేము ఇక్కడ కోరుతున్నాం కామెంట్స్